హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను Thursday రోజు చేసిన వ్లాగు. మార్నింగ్ టిఫిన్‌లోకైతే బొంగుల ఉప్మా చేస్తున్నాను. దీన్నే బొంగుల ఉప్మా, లేదు అంటే బొంగుల ఫ్రై, ఉంగాని ఇలా కొన్ని కొన్ని పేర్లతో అయితే పిలుస్తారు. మనకు నచ్చినట్టు ఇక మనం అనుకోవచ్చు. ఎందుకంటే నేను కరెక్ట్‌గా ఉంగాని స్టైల్‌లో చేస్తున్నానో లేదో నాకే తెలీదు. అందుకే ఇంకా నేనైతే బొంగుల ఉప్మానైతే అనేస్తున్నాను. ఇక ఇదైతే నేను Thursday రోజు మార్నింగు టిఫిన్‌లోకి ఇదే చేస్తున్నాను. అయితే మా కన్నయ్య ఇది తినడు. ఎందుకు తినడు అంటే దీంట్లో నేను క్యారెట్ ఎక్కువగా ఏసాను కదా! తనకి ఇలా రా క్యారెట్స్ అస్సలు నచ్చవు. ఇంకా అందుకే నేను తన కోసం అయితే వేరే టిఫిన్ చేయాలి. అయితే ఈ వీడియోకి వాయిస్ నేను సాటర్‌డే రోజు మార్నింగ్ 10:30కి అయితే చెప్తున్నాను. ఈరోజు ఈ పనులన్నీ చాలా తొందరగానే అయిపోయినాయి. సాటర్‌డే రోజు నేను టమాటో చారు చేసిన, తర్వాత క్యాబేజీ పచ్చడి చేసిన, ఇంట్లో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసుకున్నాను. కేక్ చేయాలి కదా! కేక్ చేద్దాం అనుకున్నాను. ఈరోజైతే నాకు ఎందుకో నైట్ నేను కమ్యూనిటీ పోస్ట్‌లో పెట్టాను, కేక్ చేయాలా వద్దా అని చెప్పి. ఆ పోస్ట్‌కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. 72% 77% కేక్ చేయమని చెప్పి, తర్వాత 20% 25% కేక్ వద్దు అని చెప్పేసి లైక్ అయితే చేశారు. కానీ నేను ఖచ్చితంగా ఈరోజు వీడియో అనేది చేయాలనుకున్నాను. కానీ ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత నాకు అస్సలు కేక్ చేయాలని అనిపిస్తలేదు. ఇంట్రెస్టే లేదు. మనసంతా కొంచెం బాధ బాధగా ఇట్లా అనిపిస్తుంది. ఎందుకు అంటే నైట్ నుంచి నేను నా ఛానల్‌ని గ్రో చూసుకొని ఇంకా వీడియోస్ ఇంకా ఎంత మంచిగా చేయాలి, షార్ట్ వీడియోస్ ఎలా చేయాలి, ఏంటి కొత్తగా ఏం ప్లాన్ చేద్దామని చెప్పేసి కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలి అని చెప్పేసి వీటి గురించి ఆలోచిస్తూ, ఆలోచిస్తూ మార్నింగ్ వరకు గూడా అదే ఆలోచనలో ఉన్నాను. ఇక మన వీడియోస్ అన్నీ వ్యూస్ చూసుకుంటే రోజు మస్తు కష్టపడుతున్నాం గదా! కనీసం ఒక ఒక వీడియోకి 3,000 కూడా రీచ్ వస్తలేదు అని చెప్పేసి కొంచెం బాధగా ఉంది. అందుకే ఈరోజు కేక్ వీడియో కోసం అంత కష్టపడాలి అనిపిస్తలేదు. ఇంకోటి ఏంటి అంటే నిన్న కన్నయ్యకు హిందీ ఎగ్జామ్ ఓరల్ అయితే అయిపోయింది. ఇక పిల్లలకి 23 నుంచి ఓరల్ ఎగ్జామ్స్ అయితే సారీ ఫైనల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయితాయి గదా! పిల్లల కోసం క్వెషన్ పేపర్‌లు రెడీ చేయడం, వాళ్ళకి రివిజన్స్ అన్నీ కంప్లీట్ చేయించాలి గదా! ఈరోజు మొత్తము వాళ్ళ స్టడీ కోసమే స్పెండ్ చేద్దామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. అందుకే కేక్ వీడియో అయితే చేయట్లేదు. ఇంకోటి ఏంటి అంటే ఈరోజు కేక్ చేసినా కూడా విప్పింగ్ క్రీమ్ అనేది కొంచెమే ఉంది. ఒక పావు కప్పు వరకు ఉన్నట్టుంది. దాంతోని మనం పావు కిలో కేక్ చేయొచ్చు. అలా అన్నా చేద్దాం అనుకున్నాను. ఇక చెప్పిన కదా! నేను చాలా లోగా ఉన్నాను. నా వీడియోస్‌ని ఎంత మంచిగా చేయాలి? ఎట్లా రీచ్ ఉండాలి? ఇంకా ముందుకు ఎట్లా పోవాలి? ఎందుకు రావట్లేవు? అని ఇయన్నిటి ఆలోచనతోని కొంచెం డిస్టర్బ్‌గా ఉన్నాను. అందుకే ఇంకా వీడియో అయితే ఈరోజు చెయ్యట్లేదు. పిల్లల్ని చదివిస్తాను. ఈవినింగు మాకైతే ఒకటి బర్త్‌డే పార్టీ ఉంది. ఆ పార్టీకి అయితే వెళ్ళాలి. ఈరోజు ఇలా మా డే మొత్తం స్పెండ్ చేస్తాను. మీరందరూ తప్పుగా అయితే అనుకోకుర్రి. నెక్స్ట్ వీడియోలో మంచిగా కేక్ చేసి అయితే చూపిస్తాను. ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ వీక్‌లో ఒక మంచి కేక్ కావాలి అని చెప్పేసి మా సార్‌కైతే చెప్పిండంట. తనైతే నాకు చెప్పిండ్రు. వాళ్ళైతే ఇంకా కన్ఫర్మ్ ఏం చేయలేదు.
బేబీ డాల్ కేక్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా చెప్పిండ్రంట. అయితే ఇంకా నా దగ్గర విప్పింగ్ క్రీమ్ లేదు కదా, ఈరోజు బేకరీ అయినా ఫోన్ చేసి ఒక 2 డేస్ బతిలాడితే విప్పింగ్ క్రీమ్ అయితే ఇస్తారు. ఒకవేళ ఆర్డర్ వచ్చిందనుకో మీ అందరికీ మంచిగా కేక్ చేసి అయితే చూపిస్తాను. నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇదైతే Thursday వ్లాగ్ అని చెప్పిన కదా, సాటర్డే నేను ఏం ఫీల్ అవుతున్నానో మీతో షేర్ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే కన్నయ్యని రెడీ చేసుకొని నేనైతే స్కూల్కి తీసుకొని పోతున్నాను. అయితే పొద్దున బొంగుల ఫ్రై చేసిన కదా, అదైతే మా కన్నయ్య తినలేదు. క్యారెట్ ఎక్కువ వేసినావు అని చెప్పేసి నా మీద కోప్పడి ఇంకా తినకుండా అలానే ఉంటే, ఇంకా నైట్ కొంచెం సల్లన్నం మిగిలి ఉండే, ఆ మిగిలిన దాన్ని మొన్న పులిహోర పులుసు చేసిన కదా, కొంచెం పులిహోర లాగా కలిపి బాక్స్లో పెట్టిన, టిఫిన్లోకి కూడా తను తిని ఇక వెళ్ళిండు. నేను కన్నయ్యని స్కూల్ దగ్గర దింపేసి వచ్చినాక మళ్ళీ వచ్చి బియ్యం అయితే కడుగుతున్నాను. అయితే ఈరోజు మా సార్కి స్కూల్లో మళ్ళీ ఫేర్వెల్ పార్టీ ఉంది అంట. ఈరోజు 12th వాళ్ళది. ఇంకా నాకు మధ్యాహ్నం లంచ్ అక్కడే ఉంటుంది, మీకోసమే కుక్ చేసుకోండి అంటే ఇంకా నేనైతే 2 కప్పుల బియ్యం అయితే కడిగేసి ఒక హీటర్ మీద అన్నం పొయ్యి మీద పెట్టిన, ఇంకొక హీటర్ మీద వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి గుడ్లన్నీ పగలగొట్టి కడాయిలో వేస్తున్నాను. అయితే మా ఫ్రిడ్జ్ ఉంది కదా, అది చాలా ఓల్డ్ ఫ్రిడ్జ్. అవి ఫంక్షన్స్ అన్నీ సరిగ్గా పనిచేస్తలేవు, ఊకే ఐస్ అవుతుందని చెప్పిన కదా. మళ్ళీ నేను ఎగ్స్ని ఫ్రిడ్జ్లోనే పెడతాం మేము. అయితే మళ్ళీ ఆ ఎగ్స్ అన్నీ పగిలిపోయినాయి. ఒక 10 డేస్లోనే 30 ఎగ్స్ అయితే మేము అయిపోగొట్టినాం. కొన్నిసార్లు టెంపరేచర్ అనేది లో అవుతే మళ్ళీ ఎగ్స్ అన్నీ ఖరాబ్ అవుతాయి కదా, మళ్ళీ ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రెడ్ అవుతాయి అని చెప్పేసి పగిలినట్టుగానే యూస్ చేస్తున్నాను.
ఇక కన్నయ్యని అయితే స్కూల్లో దించేసి వచ్చిన తర్వాతనే వంట స్టార్ట్ చేశాను కదా. ఇక రేపు వచ్చేసేమో ఆయనకి హిందీ ఎగ్జాము, పిల్లలకేమో ఇప్పుడు 23 నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అందుకే ఇంకా రోజు వాళ్ళని చదివించడంతోనే టైం అయితే అవుతుంది. అందుకే ఈ రోజు కూడా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఒక 1.5 hour 2 hours time save అయితే ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. నైట్ ఎట్లాగో వాళ్ళని చదివించడం వరకే అయిపోతుంది, టైం ఏమో దొరుకుతలేదు. ఇక ఇప్పుడైతే ఎగ్స్ ఫ్రై అయినాయి కదా, ఒకసారి కలిపేసుకుంటాను. మేము ఎప్పుడైనా సరే ఎగ్గులు ఎక్కువగా ఉడకబెట్టి అయితే నేను కర్రీ వండను. ఇలా ఫస్ట్ వీటిని ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ గ్రేవీ ఆనియన్ టమాటా వేసి మళ్ళీ ఎసరు పోసిన తర్వాత ఎగ్స్ వేసి కర్రీ వండుతాను. ఈ కర్రీ అయితే నాకు చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇదే ఫేవరెట్. ఇట్లా ఉడికించి మాత్రం తక్కువ సార్లు వండుతాను. రోజు ఎప్పుడు వండినా కూడా ఫస్ట్ ఇలా ఎగ్స్ ఫ్రై చేసి కర్రీ అయితే చేస్తాను నేను. ఎందుకంటే ఎగ్స్ అయితే ఫ్రై అయిపోతున్నాయి, పక్కకు తీస్తున్నాను. నాకు ఎప్పుడైనా సరే ఉడికించి కూర వండడం కన్నా ఫస్ట్ ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకొని గ్రేవీ కర్రీలో వేసి వండడమే బాగుంటుంది. ఇట్లా కొట్టిపోసిన ఎగ్స్ ఫ్రై చేస్తే కూర అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి మంచిగా ఎక్కువ క్వాంటిటీలో కూడా అవుతుంది. నాకైతే ఇలా వండడమే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా ఇలానే ఫేవరెట్. ఇంటికాడ అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు కూడా ఎక్కువ ఇదే స్టైల్లో కూర అయితే వండుతారు. నేను కూడా ఇదే వండుతాను ఎప్పుడు.
ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో నుంచి ఒక్కొక్క పీస్ తీసుకొని కూరలో మనం ఎగ్స్ వేసే వరకు తింటూ ఉండాలి. మొన్న మా సార్ మురుకులు చేసింది కదా, అందుకే దీంట్లో ఆయిల్ ఇంత నిండా ఉంది. నేను ఇప్పుడు వేరే దాంట్లోకి అయితే ఆయిల్ పోసేస్తాను. ఎగ్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇంకా కర్రీ వండేస్తాను. ఇంకా చూస్తూ
ఇందాకనే ఎగ్స్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను కదా! ఇప్పుడైతే ఆనియన్స్‌ని చాప్ చేస్తున్నాను. అయితే అన్ని ఎగ్స్ పగులుతున్నాయి అంటున్నావు, మళ్ళీ ఫ్రిడ్జ్‌లో ఎందుకు పెడుతున్నావు సరిత అని మీరు అందరూ అడగొచ్చు. ఏంటి అంటే నేను ఫ్రిడ్జ్‌లో నుంచి ఎగ్స్ బయట పెట్టిననుకో, ఇక్కడ ఏంటి అంటే విండోస్ అన్నీ ఒక్కొక్కసారి ఓపెన్‌గా ఉంటాయి. మళ్ళీ ఆ స్మెల్‌కి ఏమన్నా ఇంట్లోకి వస్తాయేమో అనే భయంతోని ఆ ఎగ్స్‌ని అయితే బయట పెట్టకుండా నేను ఫ్రిడ్జ్‌లో అయితే పెడుతున్నాను. కిచెన్‌లో పెట్టొచ్చు, అక్కడ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అన్ని సరుకులు ఉంటాయి కదా, అక్కడ పెట్టొచ్చు. మళ్ళా బయట నుంచి ఆ స్మెల్‌కి ఏదన్నా వచ్చిందనుకో, అసలే చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళా లేనిపోని బాధ అవుతుంది అని చెప్పేసి ఆ ఎగ్స్‌ని అయితే బయట పెట్టట్లేదు. పగిలినా కూడా ఫ్రిడ్జ్‌లోనే ఉండనిస్తున్నాను. ఇక ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను కదా, ఇది నేను Thursday రోజు చేసిన వ్లాగు. ఫ్రైడే రోజు చేసిన వ్లాగ్ కూడా ఉంది, కానీ నేను ఆ ఫ్రైడే వ్లాగ్ అనేది మండే రోజు అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఇంకా కేక్ అయితే అప్లోడ్ చేస్తలేను కదా, సాటర్డే ఒక బర్త్డే పార్టీ ఉంది. ఆ బర్త్డే పార్టీ పోయేస్తాం. అది వేరే వాళ్ళ పార్టీ కాబట్టి వీడియో నేనైతే తీయలేను. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే వండేస్తున్నాను. ఈరోజు కూడా ఆలోచనలు ఉన్నాయి, అంటే నేను వీడియోస్ ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, టైం ఏమో సరిపోతలేదు. నేను స్పెషల్ టైం అనేది ఎడిటింగ్ కానీ వాయిస్ చెప్పడానికి కానీ దీనికి కేటాయించలేకపోతున్నాను అని చెప్పేసి ఇలా ఆలోచనలు వస్తూ వస్తూ నేను లోగా అయిపోతున్నాను. కానీ మంచిగా వీడియోస్ అయితే చేయాలి, నాకంటూ కొంచెం స్పెషల్ టైం అనేది నేనే క్రియేట్ చేసుకోవాలి. ఇంట్లో పని ఏంటంటే చేస్తున్న కొద్దీ ఏదో ఒక పని అయితేనే ఉంది, టైం అయిపోతూనే ఉంది. ఇక ఈ రోజన్నా పని టైంకి పూర్తి చేసుకొని ఎడిటింగ్ చేసుకోవాలని చెప్పేసి కర్రీ కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా వండేస్తున్నాను. నేను అన్నట్టుగానే పని అయితే ఈరోజు తొందరగానే అయిపోయింది. 11 వరకల్లా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా 12:30 వరకు కొద్దిసేపు ఆ రోజు నేను ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కొన్ని షార్ట్ వీడియోస్‌కి కూడా వాయిస్ అయితే చెప్పి అవి కూడా అప్లోడ్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే కర్రీ వండేస్తున్నాను కదా, నేను ఇది పిల్లలు వచ్చే వరకు ఈ వ్లాగ్ కూడా కంటిన్యూ చేశాను. ఎందుకంటే ఆ రోజు నెక్స్ట్ రోజు కన్నయ్యకైతే హిందీ ఎగ్జామ్ ఉందని చెప్పిన కదా, తనని హిందీ చదివించడం, రాయించడం, పోయమ్స్ ఇవన్నీ ప్రాక్టీస్ చేసరికి కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఇక ఇప్పుడైతే కర్రీ వండేస్తున్నాను కదా, ఈ కర్రీ నాకు చాలా అంటే చాలా ఇష్టము. మా అమ్మ అయితే ఈ ఎగ్ కర్రీ చాలా మంచిగా వండుతది. మా చిన్నప్పుడైతే మొన్నటిదాకా
2 ఎగ్స్‌తోనే మా అమ్మ అయితే కూర వండి పెట్టేది. అయినా కూడా మా అందరికీ ఎగ్స్ వచ్చేవి. కర్రీ కూడా మా అందరికీ సరిపోయేది. ఇప్పుడేమో 7, 8 ఎగ్స్ వండినా కూడా నైట్ వరకు కూర అనేదే ఉంటలేదు. నేను కొన్ని కొన్ని సార్లు ఆలోచిస్తాను. అరే! ఇన్ని ఎగ్స్ పోస్తాను కదా! 7, 8 పోస్తాను. అయినా కూడా ఈ కర్రీ అనేది ఒకటే పూట తిన్నా నైట్ వరకు రానే రాదు. అప్పుడు మా అమ్మ నైట్ టైము కర్రీస్ అన్నీ అయిపోతాయి కదా! ఏం కూర లేకపోతే 2 ఎగ్స్ తెప్పించి దాంట్లోకే ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 2 టమాటాలేసి ఆ కూర మంచిగా గుజ్జుగా ఉండేది. నైట్ టైం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఎంత మంచిగా ఉండేదో. ఇప్పుడైతే ఒక్క కూర ఒక్క పూటకు కూడా సరిపోతలేదు. అప్పుడేమో ఒక్క కూర 2, 3 పూటలకి, మళ్ళీ ఇంట్లో అందరూ మన పెద్దవాళ్ళు పనికి పోతే టిఫిన్లల్లకి, మళ్ళీ పిల్లలకి మధ్యాహ్నం తినంగా, మళ్ళా నైట్ కూడా మిగిలేది. కానీ ఇప్పుడైతే అట్లా మిగులుతనే మిగులుతలేదు. ఇక చూస్తున్నారు కదా, నా ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. కన్నయ్య విషయం వచ్చినాక ఇద్దరికి అన్నం అయితే తినిపించి మళ్ళీ ఇంకా నేను కన్నయ్యనైతే చదివిస్తాను. ఇక చూస్తున్నారు కదా, వంట అంతా అయిపోయే వరకు పాలయన వచ్చిండు. అప్పటికే టైం అయితే 11 అవుతుంది. ఇక 11 తర్వాత నేను ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా విషయమ్మ కన్నయ్య వచ్చిన తర్వాత చదివించి వ్లాగ్ అయితే ఎండ్ చేశాను.
మా కన్నయ్య స్కూల్ అయితే రాను, నా చేంజ్ చేస్తా. స్కూల్ అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? డ్రెస్ చేంజ్ చేసుకోలే ఫస్ట్. ఇవాళ ఏమేమి అయింది? ఓరల్ అయిందా?
అయింది.
ఇంగ్లీష్ ఓరల్ అయిందా? చిన్నగా చెప్పు, దెబ్బలు పడతాయి. ఇంగ్లీష్ ఓరల్ అయిందా? రీడింగ్ అయిందా? రైమ్స్ అయిందా? డిక్టేషన్? డిక్టేషన్ అది కాలే? నిజంగా చెప్పు.
అయింది, అయింది.
డిక్టేషన్ అయింది. వర్డ్స్ మంచి రాసినవా? ఎన్ని డిక్టేషన్, ఎన్ని వర్డ్స్ ఇచ్చింది మేడం?
First zebra.
ఆహా, ఫస్ట్ కాదు, మొత్తం టోటల్ ఎన్ని వర్డ్స్ ఇచ్చింది?
Zebra, goat, leaf.
సరే కానీ రైమ్స్ ఏమేమి చెప్పినావు?
Chubby cheek, మళ్ళీ హిక్టరీ డిక్టరీ, జాక్ అండ్ జిల్, మళ్ళీ ఆలుకా చాలు బేటా.
ఆలుకా చాలు బేటా ఎందుకు వచ్చింది ఇంగ్లీష్లో? మేడంకి ఏమేమి చెప్పినావు?
Chubby cheek, Jack and Jill, hickory dickory,
Chubby cheek, Jack and Jill, hickory dickory,
buckle my shoe,
buckle my shoe.
అలా.
ఇవన్నీ అడిగిందా? అందరు చెప్పిరా, ఒక్కొక్కరు లేచి చెప్పిర్రా?
ఒక్కొక్కరు, మళ్ళా టూ లిటిల్ కీపర్స్.
ఫైవ్ రైమ్స్ అడిగిందా మేడం? నువ్వు ఫైవ్ రైమ్స్ చెప్పినావా? అంటే భువన్ స్టాండ్ అప్ అన్నది, అనగానే నువ్వు నీకు వచ్చిన రైమ్స్ చెప్పంటే చెప్పినావా? లేకపోతే మేడమే Bhuvan stand up hickory dickory duck చెప్పని చెప్పేసి మేడం అడిగిందా?
హిక్టరీ హిక్టరీ డక్ చెప్పు అన్నది.
తర్వాత?
మళ్ళీ అంతా చెప్పిన.
ఓకే, ఫైవ్ చెప్పినావు పక్కా. రీడింగ్ ఏం చేయించింది?
రీడింగ్.
Dictation verse.
Reading లో this is a cup, this is a goat, అదేనా?
Mom, this is a cat. కింద కింద రాయాలి. మళ్ళా మళ్ళా ఏంటి చెప్తా?
చెప్పు.
ఇంకా ఇంకా రైమ్స్, ఇంకా ఇది.
మంచి రాసినవా? పక్కా? ఎన్ని మార్క్స్ వస్తాయి?
ఏమో, ఒకసారి చూసినాక అయితే చూస్తాం.
ఓయ్.
బల్లే బల్లే బల్లే.
సరే లేరా, బట్టలు ఇప్తా, బట్ ఫస్ట్ బట్టలు ఇప్తా.
బట్టలు అన్నీ పోతావా?
ఇప్పుడు షర్ట్ ఇప్పనా? ఇప్పనా?
వేసేస్తాం.
ఇది వీడియో ఆన్లో ఉంది.
అది.
ఏంటో ఇప్పనా?
అది.
ఇప్తా.
అది.
ఇప్తా, ఇప్పుతా.
అది.
ఇప్పినా, ఇప్పినా, ఇప్పినా.
అది.
ఇప్పినా, షర్ట్ ఇప్పినా. షర్ట్ ఇప్పుతుందా? ఇప్పనా?
అది.
ఆ?
అది.
ఎందుకు?
అది.
బాయ్ అని.
బాయ్.
ఇట్లా పెట్టుకొని, ఇట్లా పెట్టుకొని నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలా, వీడియో ఆఫ్ చేసిన, బాయ్ అని.
నేను డ్రెస్ చేసుకోవాలి, ఈ ఆఫ్ చేస్తున్నా.
బాయ్.
బాయ్.
నేను డ్రెస్ చేంజ్ చేస్తా, ఇక్కడ నేను డ్రెస్ చేంజ్ చేస్తా. అక్కని అట్లా కొట్టొచ్చా? కొట్టొచ్చా? ఆ? కొట్టొచ్చా? చెప్పవా? కచ్చి ఆ దోస్తు ఏమంటుంది అక్క నేను ఏమన్నా చెప్పు.
ఓ ఎగ్జామ్ రాయాలి.
ఏమంటుంది?
ఓ ఎగ్జామ్ రాయాలి.
ఓరల్ ఎగ్జామ్ రాయలే అంటుందా? ఇంకా?
అంతే.
నువ్వు రాసినావా, రాయలేదు ఇంతకీ?
రాసిన.
ఏమైంది ఓరల్ ఆమెకు చెప్పు ఒకసారి. అడుగుస్తా, అడుగుస్తా, చూపిస్తా. కానీ కన్నయ్య, నీ ఓరల్ ఎగ్జామ్ ఏమైంది చెప్పు.
డిక్టేషన్.
ఇంకా ఆమెకు రాసిన అని చెప్పు.
ఫస్ట్ చెప్పిన కదా.
ఈసారి ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి?
నాకే.
విశాఖకి?
తక్కువ.
ఆ?
తక్కువ.
తక్కువ వస్తాయా? ఎందుకు?
మా తమ్ముడు తక్కువ అంటాను అనుకుంటు కదా.
తమ్ముడు తక్కువ ఉందా?
మా అమ్మ అక్క ఇది ఎగ్జామ్ లేదు.
అక్క, మీరు ఎగ్జామ్ లేదు.
ఎవరు?
తెలుగు ఎగ్జామ్లు వస్తారంట.
ఏంటి నాన్న కన్నా?
ఫస్ట్ ప్లాస్టర్ చెయ్యి, అప్పుడు చెప్తా.
ప్లాస్టర్ చేస్తా కానీ తర్వాత ఏమని చెప్పి ఏది వస్తుందంటే ఎగ్జామ్లో మేడం ఏం చెప్పింది?
మదన్.
వచ్చా నీకు మరి? ఇది చదువుకోరమ్మన్నదా? ఇయ్యాలనే చెప్పిందా? రేపు ఓరల్ టెస్ట్ అయితే ఇయ్యాలనే చెప్పిందా? నువ్వు భయపడుతున్నావా? ఎందుకు? నీకు చదవడం వచ్చా రాదా? ఒకసారి చదువు చూపి.
మదన్.
ఫింగర్ పెట్టు.
మదన్ ఊట్. చరణ్ పకడ్.
ఏంటిది?
చరణ్ పకడ్.
చరణ్ పకడ్. నెక్స్ట్?
మాన. నమన్.
నమన్.
కర్.
కర్.
నా రా నరన్.
నరం.
బా బన్.
బన్.
ఆ. తా. కా అట్టక్.
అటక్.
మాత మత్.
మాత మత్.
జ. గా ద జగద్.
జగ్గడ్.
మత్.
మత్.
బతక్ పకడ్.
బతక్ పకడ్.
ఓలాంటి బతక్ పకడ్ అని.
వాళ్ళ మమ్మీ చెప్తుంది వాళ్ళ సన్కి. నెక్స్ట్?
బతక్ పకడ్. నా. గాన నగన్.
నగన్.
చల్.
చల్.
మటర్.
మటర్.
చక్.
చక్.
బా గా తా భగత్.
భగత్.
బానా బన్.
బానా బన్.
భగత్ బన్.
ఇంకొంచెం మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా చదవాలి. అయినా మా కన్నయ్య గ్రేటు మేడం చదివిపించకున్నా కూడా వస్తుంది. దగ్గు బాగా అయింది నా కన్నకు.